మటన్ ఆమ్.
మనం పప్పు తిందాం నాన్న, పప్పు చపాతీ తిందాం.
పప్పు చికెన్. అమ్మ, పప్పు చికెన్.
దోశ వేసిస్తా ఇప్పుడు, దోశ తిను, దోశ చట్నీ తిను.
దోశ.
చట్నీ.
దోశ. దోశ. సండే అవుతుంది. మళ్ళీ తినొద్దు, సండే అవుతుంది అంటే.
కింద కింద పడతావు. మరి ఏం తింటావు ఇప్పుడు? దోశ ఒకటే ఉంది కదా.
చికెన్ చికెన్ బైకే.
ఎవరు తెస్తారు?
బైకేనా.
బైకాన ఎవరు?
బయ్య.
భయ్యానా? నీకు కూడా భయ్యానా?
నేను నేను కన్నయ్యన్.
ఓకే, చికెన్ ఈరోజు తినొద్దు. ఈరోజు జై శ్రీరామ్ వచ్చి, జై శ్రీరామ్ టెంపుల్ ఓపెన్ అయింది కదా, ఈరోజు తినొద్దు చికెన్. మటన్ కూడా తినొద్దు ఈరోజు. జాజకి welcome చెప్పాలి.
నువ్వు చెప్పు.
చెప్పిన నేను, నువ్వు కూడా చెప్పాలి. నా ఈరోజు తినొద్దు చికెన్ మటన్ ఏవి తినొద్దు. ఎలా మరి?
దోశ.
దోశ తినొచ్చు.
ఆమ్.
ఆమ్ తినొచ్చు. చికెన్.